ఆంజనేయ స్వామి పేరు వింటేనే కోపగించుకునే ఊరుందంటే మీరు నమ్ముతారా? అవునండి, ఇక్కడ గ్రామం వాళ్ళు ఆంజనేయ స్వామిని అస్సలు పూజించరు. అసలు ఆంజనేయ స్వామి పేరంటే కూడా వీళ్ళకి నచ్చదు. రామాయణంలో లక్ష్మణుడు మూర్చిపోయినప్పుడు హనుమంతుడు తీసుకువెళ్లిన సంజీవని పర్వతం ఇదే. దీన్నే dronagiri parvatam అని కూడా అంటారు. ఇక్కడ నివసించే భోటియా తెగ ప్రజలు ఈ dronagiri పర్వతాన్ని దైవంగా భావిస్తారు. సంజీవని మూలిక కోసం వచ్చి దైవంగా భావించే dronagiri పర్వతాన్ని ఎత్తుకుపోయాడు హనుమంతుడు అని చెప్పి ఈ గ్రామం వాళ్ళకి హనుమంతుడు అంటే అస్సలు నచ్చదు. ఈ dronagiri పర్వతం దగ్గర ఉన్న ఆరు గ్రామాల ప్రజలు కూడా హనుమంతుడు పేరు గాని, హనుమంతుడిని పూజించడం గాని, పిల్లలకి హనుమంతుడికి సంబంధించి పేర్లు పెట్టుకోవడం గాని ఇవేమీ ఇక్కడ చేయరు. ఇది సముద్ర మట్టానికి ఏడు వేల మీటర్ల ఎత్తులో uttarakhand రాష్ట్రంలో చమోలి జిల్లాలో నీతి వెళ్లే దారిలో ఉంటుంది. జోషిమఠ్ నుంచి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నీతి వ్యాలీకి దగ్గరలో ఉన్న చోటా అమర్నాథ్ గా పిలువబడే టింబర్సన్ మహాదేవుని మీరు చూడడానికి వెళ్తే మధ్యలోనే మీకు ఇది కనిపిస్తుంది. ఈసారి మీరు ఎప్పుడైనా బద్రీనాథ్ గానీ uttarakhand గానీ వచ్చేటప్పుడు మాత్రం ఈ ప్లేస్ ని చూడడం అస్సలు మిస్ అవ్వకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తెలియని వాళ్ళ కోసం షేర్ చేయండి.